కనుక మొట్టమొదటిసారి దేవాదాయ శాఖ మాత్యులు మన ఆలయానికి విచ్చేసినారు. 700 సంవత్సరాల చరిత్రలో ఇప్పటి వరకు ఆలయానికి దేవాదాయ శాఖ మాత్యులు ఎవరు రాలేరు. కాబట్టి ఈరోజు మన కొండా సురేఖ మేడం గారు ఇక్కడ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత మనకు అందరికీ తెలియాలి, ఇక్కడ ఏదో చెయ్యాలని ఒక తపనతో మన పరిగి ముద్దుబిడ్డ మన సారు ఎన్ని ఎప్పుడు పోయినా కూడా అమ్మ ఏం చేద్దాం అక్కడ ఏం చేద్దాం అని అడిగి దాన్ని ఎట్లా చేద్దాం, ఎట్లా ఒక కళ అమ్మ మనం ఇక్కడ నుంచి అక్కడ రోపువే చేద్దామని మరీ మరీ అడిగి నాకు మళ్ళీ చెప్తుంటాడు, అమ్మ చేద్దాం అమ్మ ఖచ్చితంగా, మనమున్నా లేకున్నా ఖచ్చితంగా మన గుర్తులు ఉండాలమ్మ అని అంటాడు. నాకు ఒక కార్యకర్త నుంచి తెచ్చి నాకు పదవి ఇచ్చి నాకు జనాలలో పరిచయం చేసినందుకు నాకు నేను జీవితంలో నా తల్లిదండ్రికి నా సార్కు రుణం. ఒక స్టేజ్కు నా సార్ పక్కకు కూర్చున్నా అంటే నేను నిజంగా చెప్తున్నా, నేను ఎంతో సార్కు రుణపడి ఉంటా. జీవితంలో నేను ఒక కార్యకర్త నుంచి వచ్చినందుకు, కార్యకర్తలకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరి సార్కు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం ఈ చరిత్ర ఎట్లుందంటే 700 సంవత్సరాల క్రితం ఇక్కడ రాముల వారు ఈ శివాలయం సృష్టించిండని శివుని చెప్తారు. ఆ రాముల వారు రావణాసురుని హతం తర్వాత ఆయన కోటి లింగాల్లో స్థాపనలో ఇక్కడ ఒక లింగం స్థాపించిండు. ఆ లింగంలో భాగంగా అభిషేకానికి నీళ్లు కావాలని బాణ రూపంలో గుండాన్ని సృష్టించిండు మేడం ఈ బండ మీద. గుండం తర్వాత దాని తర్వాత కొన్ని దినాల తర్వాత సిద్ధిరామప్ప అనే ఒక భక్తుడు కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ ఆయన ఉండి ఈ గుండం నుంచి ఆయన స్వామివారి మంచి ప్రియ భక్తుడు, ఆయన ఇక్కడ నుండి ఆయన జీవి పోవద్దని చెప్పి జీవ సమాధి కావడం జరిగింది. ఇక్కడ జీవ సమాధి అయిన తర్వాత చాలా మంది అక్కడి నుంచి మేము ఉగాది పండుగ వస్తే కూడా అగ్నిగుండం తొక్కేటప్పుడు అక్కడి నుంచే పూజ చేసి స్టార్ట్ చేస్తాం. ఈ మంచి పవిత్రమైన స్టేజ్. ఎంతో మంది కర్ణాటక నుంచి, కర్ణాటకలో మెతుకు అనే ఒక ఊరుంది మేడం, ఊరు మొత్తం అందరికి ఇంటి దేవుడు పాంబండ రామలింగేశ్వర స్వామి. చుట్టుపక్కల ఎవరు మొక్కినా కోరికలు తీరే మొక్కు ఒకటే. ఫస్ట్ ఇక్కడ నుంచి అమాస వస్తే మేడం నీళ్లు తీసుకుపోయి ఇండ్లలో చేన్లలో చల్లుకునే వాళ్ళు గుండంలోకి వెళ్ళి. ఈ కొద్ది రోజుల క్రితం ఒక 30 నెలలు అయింది మేడం, ఇక్కడ గిరిపెకి సెక్యూరిటీ గార్డ్ రూమ్స్ కావాలి. ఇవన్నీ కొంచెం డెవలప్మెంట్ లో సార్ది పెద్ద కళ మేడం. మా సార్ నాకు మరీ మరీ చెప్తాడు, అమ్మ రూపాయి వేయించి ఇక్కడ డెవలప్ చేద్దాం అమ్మ అని. అది మీరు దయచేసి మా ఆలయానికి మా ఈ ఒక అవకాశం ఇస్తే మంచిగా ఉంటుంది మేడం. ఇంకొక రాజగోపురము ఇక్కడ మెయిన్ మేడం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ లేదు, అందుకే నేను రాపియడం జరిగింది ఫస్ట్ కూడా. అవన్నీ మాకు ఒక మీ వరాల రూపంలో ఇస్తే బాగుంటుంది అని చెప్పి మా ఇక్కడ విచ్చేసిన మండల నాయకులకు, మరి నా గ్రామ ప్రజలకు, నా మిత్రులకు, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మరి హిందూ బంధువులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.